క్రీడా ప్రాధికార సంస్థ మరియు యువజన వ్యవహారాల క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఆ, Khelo India, Athletic Federation of India, Sports Authority of India సంయుక్తంగా నిర్వహించిన ఆ, అస్మిత అథ్లెటిక్ లీగ్ ఉమెన్ ఇరవై ఆరు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, అస్మిత mean achieving sports milestone, inspiring women through action. దీని పేరు వచ్చేసి అస్మిత. దీని ముఖ్య ఉద్దేశం భారతదేశంలోని మూడు వందల జిల్లాల్లోని అమ్మా, ఇరవై ఆరు రాష్ట్రాల మూడు వందల జిల్లాల నుంచి గ్రామీణ ప్రాంతాల అండర్ ఉమెన్ పదహారు పద్నాలుగు సంవత్సరాల బాలిక బాలికలకు మాత్రమే ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీల ముఖ్య ఉద్దేశం వారిలో ఆ, దాగి ఉన్న క్రీడా నైపుణ్యాన్ని బయట బయటకు తీసి వీరిని భవిష్యత్తులో ఆ, భవిష్యత్తులో ఏషియన్ గే గేమ్స్కు అండ్ ఒలింపిక్కు తయారు చేసే విధంగా వీరికి ఉచితంగా కేంద్ర ప్రభుత్వమే మొత్తం వీరికి చూసుకుంటుంది. అందులో భాగంగా మన జిల్లాకు ఈ- ఈ ఈ నెల పదో తారీఖు నుండి ముప్పై తారీఖు వరకల్లా ఈ ప్రతి జిల్లా మూడు వందల జిల్లాలకు ఈ క్రీడలు నిర్వహించమని ఆర్డర్స్ వచ్చాయి. అందులో భాగంగానే మన జిల్లా ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నాడు కాలేజీ గ్రౌండ్ సిరిసిల్లాలో ఈ క్రీడలు నిర్వహించ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ముఖ్య అతిథులు కలెక్టర్ గారు, ఎస్పీ గారు మరియు డివైఎస్ఓ రా ఆ, రామదాస్ గారు అండ్ డిఈఓ, మున్సిపల్ కమిషనర్ గారు వస్తున్నారు. ఈ క్రీడలను విజయవంతము ఆ, చేయవలసిందిగా రా రాజన్న సిరిసిల్ల జిల్లా పదమూడు మండలాల ఆ, క్రీడాకారులకు, తల్లిదండ్రులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇందులో రెండు భాగాలుగా విభజించడం జరిగింది, under fourteen, under sixteen. Under ఫోర్టీన్లో నాలుగు ఆ, ఈవెంట్స్ ఉంటాయి. అండర్ సిక్స్టీన్లో ఏడు ఈవెంట్స్ ఉంటాయి. మొత్తం పదకొండు ఈవెంట్స్లలో పోటీలు నిర్వహించడం జరుగుతుంది.
అస్మిత అథ్లెటిక్స్ లీగు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో fourteen year and sixteen years athletics మన రాజన్న సిరిసిల్ల జిల్లా కాలేజ్ గ్రౌండ్లో నిర్వహించడం జరుగుతుంది. మరి దీనికి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ గమనించవలసింది ఏమిటంటే, ఈ అథ్లెటిక్స్ కాలేజ్ గ్రౌండ్కు మీ యొక్క పిల్లలను అందరినీ కూడా పంపించాలి. పంపిస్తే దీనికి పార్టిసిపేట్ చేసినందుకు సర్టిఫికెట్స్ వస్తాయి, ప్రైజెస్ వస్తాయి. మళ్ళా ఈ మూడు వందల జిల్లాల్లో నిర్వహిస్తున్న నిర్వహిస్తున్నారు కాబట్టి అందరూ కూడా బాలబాలికలు అందరూ కూడా పాల్గొని మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇది మొదటిసారి ఈ ఖేలో ఇండియాలో నిర్వహిస్తున్నాం కాబట్టి దీనికి ముఖ్య అతిథిగా ఎస్పీ గారు, కలెక్టర్ గారు అండ్ డిఈఓ గారు వీరందరూ వస్తారు కాబట్టి ఈ ఖేలో ఇండియాను విజయవంతం చేసి దిగ్విజయంగా విజయవంతం చేయాలని కోరుచున్నాము. ఈ నెల ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు రోజు తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది కాబట్టి దీన్ని తల్లిదండ్రులందరూ కూడా గమనించగలరు. అందరూ కూడా మీ యొక్క ఫోర్టీన్త్ సిక్స్టీన్త్ ఇయర్స్ వాళ్ళు ఎవరైనా పంపించి ఇందులో పాల్గొని ఈ అథ్లెటిక్స్ను విజయవంతం చేయగలరని కోరుచున్నాను.